రావాలి.
ఏమంటే మీరు ఇప్పుడు ఎంఎస్ ధోని గారిని ఇంటర్వ్యూ చేశారనుకోండి, మీరు ఒక్క కాదు కాదు వినండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్, ఇది ఒక్కటి.
సార్ మిమ్మల్ని అడగలేదు సార్, రాహుల్ గారు మిమ్మల్ని అడగలేదు అసలు.
మీరు ఇంతసేపు అడిగారు, నేను విన్నాను, ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతాను, ఇది ఒక్కటి చెప్పు. మీరు ఇప్పుడు ఎంఎస్ ధోని గారినో విరాట్ కోహ్లీ గారినో ఇంటర్వ్యూ చేశారనుకోండి, సార్ ఒకసారి లేచి ఫ్రంట్ ఫుట్ ఎలా కొడతారో చూపిండి అని అడుగుతారా?
కరెక్ట్గా మేము క- చెప్పేదానండి.
అడుగుతారా?
ఏ
అడుగు
నేను- నేను- నేను మీరు అడిగారు కదా, నేను ఆన్సర్ చెప్తాను వినండి.
హెలికాప్టర్ షాట్ అడుగుతారు వాడు, helicopter.
అయితే ఒకవేళ గ్రౌండ్లో ఉండుంటే మేబీ అడుగుతాము.
చెప్పండి.
ఇది డైలాగ్ ఎక్కడుండైనా చెప్పొచ్చు, డైలాగ్ ఎక్కడి నుంచైనా చెప్పొచ్చు కదా.
స్టేజ్ మీద ఉంటే అడగరా? కాదండి, స్టేజ్ మీద మీరు ఎంఎస్ ధోని గారిని
డాక్టర్ని సర్జరీలు చేయమని అడుగుతామా?
అడగచ్చు కదా.
ఆహా, అడగం. ఇది ఏది అడగాలో అదే అడుగుతాం.
ఏంటది? దే దొరికిపోయా, మీరు దొరికిపోయారు.
రాహుల్ గారు,
No logic, only magic.
మేము Om Bheem Bush succes meet వచ్చాం కదండి, మేము కూడా లాజిక్ లేకుండానే అడుగుతాం.
నేను చెప్
You should answer.
Okay,
కాదండి, ట్రిపుల్ ఏలో నైన్ థర్టీకి టెన్ ఓ క్లాక్కి మూవీస్ వేస్తే లేడీస్ అయ్యుండి నేను వెళ్ళాను, ఈమె వెళ్ళింది సింగిల్గా. ట్వెల్వ్ థర్టీకి ఇంటికి వెళ్ళాము, సినిమాని ఎంజాయ్ చేసాం. సో క్వశ్చన్స్ అడుగుతాం. మూవీ చాలా బాగుంది.
ఇది ఇది
దానికి నైన్ దానికి నైన్ ఓ క్లాక్ వెళ్తే ఉంది, ట్వెల్వ్ థర్టీకి ఇంటికి వస్తే
నో లాజిక్ అండి, ఓన్లీ మ్యాజిక్. మేము డైలాగ్ అడిగాం, మీరు డైలాగ్ చెప్పండి అంతే.
మహాప్రభు
ఓకే ఓకే ఇది ఇది ఎక్కడికో అసలు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఉండింది. Hilarious. Thank you so much, thanks for your questions.
Rahul గారు,
ఇంకా మళ్ళీ ఉన్నా అయిపోలే రాహుల్ గారు.
అయిపోయింది, ఇంకా దొరికాను నేను వీళ్ళకి.
Yeah,
చెప్పండి.
Why that sarcasm? ఎందుకు అంటే అట్లానే ఉంటారా లేకపోతే మాతో అట్లా మాట్లాడుతున్నారా? You are giving very sarcastic answers.
Yeah, because I was a reporter myself and I was also very sarcastic.
That's why I'm asking you. అందుకనే అడుగుతున్నా ఎందుకు అట్లా.
And sarcasm is my brand of humour. And ఈ సినిమాలో I'm extremely sarcastic. So ఆ క్యారెక్టర్ ఇంకా దిగలేదు.
బట్ ఓకే,
సో నేను ఒకసారి లంబసింగికి వెళ్తే ఆ క్యారెక్టర్ దిగిపోతుంది మొత్తం కంప్లీట్గా. అప్పుడు నేను చాలా నార్మల్గా మాట్లాడతాను.
అయితే అప్పుడు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందామా?
యా, లంబసింగిలో తప్పకుండా తప్పకుండా.
డెఫినెట్లీ కలుద్దాం మళ్ళీ.
thanks for your questions, thank you so much. Enjoy the film అంతే. ఓం భీమ్ బుష్ ఏ
హర్ష గారు, హర్ష గారు ఎంత సీరియస్ మనిషిని కామెడీ ఎట్లా చేయించారు? రాహుల్ Rahul Ramakrishna
ఎవరు సీరియస్? సీరియసా? మీకు సీరియస్ అనిపిస్తుంది?
ఆ ఫేస్లో సీరియస్ కనపడుతుంది కదా.
ఇప్పుడు చూడండి సార్, మొత్తానికి నాతో కళ్ళద్దాలు ఇప్పించారు. కానీ
నెక్స్ట్ ఫ్యాక్షన్ సినిమా తీద్దాం అనుకుంటున్నాను రాహుల్తో.
ఏంటది, తెలంగాణలో ఫ్యాక్షనిజం ఎక్కడ ఉందిరా?
ఫ్యాక్షన్ ఏదో ఒకటి చేద్దాం, వరంగల్ ఫ్యాక్షన్ ఏదో.
సరే అయిపోయిందా అండి? Thank you very much.
అంటే ఇంత ఇంతకుముందు క్యారెక్టర్లు డైరెక్టర్లు ఏది చెప్తే అది చేసేవాడిని అండి. కాకపోతే ఈ మధ్యన డైరెక్టర్లు అందరూ ముందు కొంచెం ఎక్కువ గ్యాప్, ఒక six months one month one year travel చేయటం వల్ల నన్ను బాగా దగ్గర నుంచి చూసేసి నా లైఫ్కి కొంచెం రిలేటెడ్గా ఉన్న క్యారెక్టరైజేషన్ సినిమాల్లో పెడుతున్నారు అంతే.
అంటే మీకు అనిపిస్తుందా, do you really feel that అంటే బిఫోర్ ఆఫ్టర్ లాగా ఉన్నారు అని?
నేను బయట ఇలాగే ఉంటాను. సో చూసే వాళ్ళకి ముందు నేను ఇంట్రావర్ట్ క్యారెక్టర్లు కూడా అలాంటివి చేశాను కాబట్టి అలా అనిపించవచ్చు. బయట ఇంతే సేమ్, అంటే మరీ అలాగా స్పేస్ సూట్లో వేసుకుని తిరగను కానీ మ్యాక్సిమం అలాగే ఉంటామండి.
ఆడియన్స్కి మాత్రం చాలా కొత్తగా అనిపిస్తుంది మిమ్మల్ని ఇట్లా చూడడం.
అవునవును అవును అవును అవును.
బట్ ఎనీవేస్ చాలా బాగుంది సినిమా.
Thank you అండి, thank you, thank you very much.
Rahul గారు, సో ఇందాక మిస్ అయింది మిమ్మల్ని అడుగుదామంటే.
అవునండి, నేను కూడా చాలా మిస్ అయ్యాను, చెప్పండి.
సో ఓవరాల్గా చూస్తే కనుక sree vishnu గారి తర్వాత డైలాగ్స్ అన్ని పేలిందంతా మీదే, డబుల్ మీనింగ్ కావచ్చు, ఏ డైలాగ్స్ అయినా.
ఉమ్. ఉమ్.
సో ఎట్లా అనిపించింది? ముఖ్యంగా మీరు ఏమైనా మూవీ థియేటర్లో చూసారా, చూడబోతున్నారా ఎవరితో అయినా?
చూడబోతున్నానండి, నేను చూడలేకపోయాను.
ఏ థియేటర్కి వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు?
మా ఇంటి పక్కకి ఏ థియేటర్ ఉంటే ఆ థియేటర్కి వెళ్తానండి నేను.
రాహుల్ గారు.